Indian railway online ticket booking విధానంలో కీలక మార్పులు తీసుకొచ్చింది. ముఖ్యంగా దళారుల బెడదం తగ్గించేందుకు సాధారణంగా ప్రయాణికులకు టికెట్లు సులభంగా దొరికేలా నిర్ణయం తీసుకుంది. 2026 జనవరి 12 నుంచి అమల్లోకి వచ్చిన ఈ కొత్త నిబంధన ప్రకారం రైలు ప్రయాణానికి 60 రోజుల ముందు రిజర్వేషన్ ప్రారంభమయ్యే తొలి రోజున టికెట్ బుక్ చేసుకోవాలంటే ఆధార్ వెరిఫికేషన్ తప్పనిసరి. దీనివల్ల నకిలీ అకౌంట్స్తో టికెట్లు బ్లాక్ చేసే దళారులకు చెక్ పడుతుంది. ముఖ్యంగా సమయం, వేళల విషయంలో కూడా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎవరి అకౌంట్ అయితే ఆధార్తో లింక్ అయి ఉంటుందో వారు మాత్రమే రిజర్వేషన్ ప్రారంభమైన మొదటి రోజు ఉదయం 8 గంటల నుంచి అర్ధరాత్రి వరకు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఆధార్ లింక్ లేని వారు మొదటి రోజున టికెట్లు బుక్ చేసుకునే అవకాశాన్ని కోల్పోతారు. వారు కేవలం తర్వాతి రోజు నుంచి మిగిలి ఉన్న టికెట్స్ను మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మార్పు వల్ల సామాన్య ప్రయాణికులకు కన్ఫర్మ్ టికెట్లు దొరికే అవకాశాలు గణనీయంగా పెరగబోతున్నాయి. అంతేకాకుండా ఆధార్ వెరిఫై చేసుకున్న వారికి బుకింగ్ పరిమితిని కూడా పెంచేశారు. సాధారణంగా ఒక నెలలో 12 టికెట్లు మాత్రమే బుక్ చేసుకునే వీలు ఉండగా, ఆధార్ లింక్ చేసిన వారు ఇప్పుడు నెలకు 24 టికెట్స్ వరకు బుక్ చేసుకోవచ్చు. అయితే ఇలా బుక్ చేసేటప్పుడు ప్రయాణించే వారిలో కనీసం ఒక్కరైనా ఆధార్ వెరిఫైడ్ ప్యాసింజర్ అయి ఉండాలి. ఇది తరచుగా ప్రయాణాలు చేసేవారికి, ఉమ్మడి కుటుంబాలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది.